ఒక నాలుగు ఎకరాల ఫామ్ ఆయిల్ తోట అమ్మకానికి వచ్చిందండి. అంటే ఇది ఏంటంటే ఇటు సైడ్ వన్ ఏకర్ ఉంటుంది, అది ఊరే, అది కనబడేది ఊరే. ఇటు సైడ్ వన్ ఏకర్ ఉంటుంది. ఇగో ఇది చిన్న కెనాల్. ఇటు సైడ్ వచ్చేసి మూడు ఎకరాలు ఉంటుంది. ఇటు వన్ ఇటు వన్ వన్ ఎకర్ అన్నట్టు. మనకి ఇటు కావాలంటే ఇటు వన్ ఎకర్ కావాలంటే వన్ ఎకర్ ఇస్తాడా, లేదా ఇటు మూడు ఎకరాలు కావాలంటే మూడు ఎకరాలు, లేదా సపరేట్ మొత్తం కలిపి కావాలంటే కలిపి తీసుకోవచ్చు. మనకు ఇక్కడ మెయిన్ రోడ్ ఇక్కడే జస్ట్ మూడు నాలుగు వందల మీటర్లు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదేమో మనకు కాలువ రోడ్డు, కెనాల్ రోడ్, అంటే గవర్నమెంట్ రోడ్ అన్నట్టు. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు విలేజ్కు దగ్గరలో ల్యాండ్ కావాలన్న వాళ్ళకి ఇది బెటరే. ఈ చుట్టుపక్కల మొత్తం పొలాలే. ఆ పైన మనకు రిజర్వాయర్స్ ఉంటాయి. ఒక మూడు రిజర్వాయర్లు ఉంటాయి. రెండు మూడు కిలోమీటర్లకు ఒకటి, రెండు మూడు కిలోమీటర్లకు ఒకటి, మూడు రిజర్వాయర్లు ఉంటాయి. ఇటు ఇటు ఎకరము, ఇటు మూడు ఎకరాలు. మొత్తం మొత్తం ఫామ్ ఆయిల్ తోటి వేసింది. యాక్సెస్ బాగుంది, ఎందుకంటే గవర్నమెంట్ రోడే, కెనాల్ రోడ్ కాబట్టి. చూడండి, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ప్రతి మొక్కకి ఇట్లా డ్రిప్ సిస్టము. చాలా బాగుంది సైట్ అయితే. ఇటు సైడ్ మూడు మూడు ఎకరాలు, అటు సైడ్ వన్ ఎకరు. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. హైదరాబాద్కు మనకు నైంటీ వరకు వస్తుంది.